హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నా మార్నింగ్ రొటీన్ అనమాట ఇక్కడ. చూసారు కదా! ఫుల్ చెమటలు నాకు ఈ ఉబ్బకి అసలు మామూలుగా లేదనమాట. మార్నింగ్ కొద్దిగా ఎండ అయితే వస్తుంది ఈరోజు. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా బిట్టుకైతే పులిహోర అన్నం అయితే చేశాను. మా వారు డ్యూటీకి వెళ్ళి మధ్యాహ్నం రాననేసి చెప్పారనమాట. మార్నింగ్ 8 కల్లా టిఫిను అన్నీ తనకి లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఒక పక్క ఇక పాలు తన వరకే వండాననమాట పులిహోర. నేను తినను. నాకు కొద్దిగా దోస పిండి ఉంది, అది కొంచెం సరిపోతుంది అనేసి ఇక నాకు ఎక్స్ట్రా ఏం వండుకోలే. ఇక నేను రైస్ ఈవినింగ్ చపాతీ అను కీరా వరకు చేసుకుందాం అనేసి ఏం తీసుకోవాలి. మా బిట్టు కూడా మంచి ఫ్రెష్ అప్ అయితే ఇక్కడికి వచ్చేసాడు. ఇక తనకైతే దోశ వేసి పెట్టి చేస్తుంటే తింటున్నాడు అనమాట. మమ్మీ ఇవాళ కూడా దోశ అంటే నిన్న కూడా చేశాను అనమాట. 2 డేస్ అయితే 3 డేస్ అవుతుంది. కానీ ఒక 2 రోజులు తినాలి కదా, తప్పదు. వాళ్ళ తమ్ముడు చూస్తున్నాడు అనమాట దోశ పెట్టట్లేదని. కొంచెం ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి ముద్దు ముద్దుగా అనమాట. వాళ్ళ అన్నయ్య తిండి చూస్తున్నాడు. కానీ నేను పక్క నుండి కొద్ది కొద్దిగా పెడుతున్నాడు. అప్పటికి చూసారా, మా చిన్నోడు ముందుకు పాకకుండా వెనక్కి పాకుతున్నాడు. తొందరగా ఇట్లా నాలుగు కాళ్ళతో లేవాలని ట్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా మా బిట్టు అయితే ముందుకు వచ్చేటోడు మంచిగా, తను ఇట్లా రావట్లేదు. మా చిన్న బాబు వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ ఇట్లా నాలుగు కాళ్ళతో పాకటానికి అయితే ట్రై చేస్తున్నాడు. అగో వాళ్ళ అన్నయ్యతో ఆడుకుంటే వాళ్ళ అన్నయ్య ఆయనకి ఫ్రెండ్షిప్ బాగా పెరిగిపోయింది. ఇద్దరు అసలు ఒక చూడు. ఇంకా నాకు ఈవినింగ్ వచ్చేసి నేను ఇక లంచ్లోకి బీరకాయ and beans, I mean beans and carrot అయితే వండుకున్నాను ఇక్కడ. ఇక అది వండేసుకొని కొద్దిగా తినేసి సాయంత్రం ఈవినింగ్ మా వారి కోసం అయితే కొంచెం ఉంచేసాను. కానీ టేస్ట్ అయితే చాలా వచ్చింది. నేను ఇవి రెండు కలిపి వండటం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చపాతీ కాంబినేషన్ నాకు అస్సలు అన్నం తినబుద్ధి కావట్లేదు అనేసి కొంచెం ఫీవర్గా ఉంటుంది కదా, ఇక అన్నం అదేం వద్దనేసి ఒక చపాతీ రెండు చేసేసుకొని తినేసాను అనమాట. ఇక్కడ చూడండి మా బుడ్డోడితో నా రోజు మొత్తం ఇట్లా గడిచిపోతుందండి ఈవినింగ్ వరకు. నా రోజు మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. మా వారు మా బిట్టు ఎటు వెళ్ళి అటు వెళ్ళిపోతే నాకు ఈ చిన్నోడితోటి ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళిపోగానే బట్టలు ఉతికేసుకొని గిన్నెలు తోమేసుకొని ఈయనకి మంచిగా ఫ్రెష్ ఇక తనకి మంచిగా సెర్లాక్ తినిపించుకొని మసాజ్ చేసుకొని స్నానం చేయించుకొని ఇక మధ్యాహ్నం మేమిద్దరం ఇట్లా ఆడుకుంటాం అనమాట. నాకేమో వ్యవహారం చెప్తా ఉంటాడు చిన్న చిన్నగా, మామ పాప పాప ఆ అంటున్నాడు అనమాట. ఇప్పుడిప్పుడే మాటలు ఏదన్నా అంటే చాలు ఎమ్మటోనే బోర్లు తిరుగుతాడు అండి. ఒక్క సెకండ్ కూడా ఉండడు తెలుసా. దానివల్ల ఎంతగానో పాలు కక్కుతాడు. అట్లా బోర్ తినగానే బోర్లు కక్కితే వామిటింగ్స్ అవుతుంది కదా, అస్సలు వినడు అనమాట. మన మాట వినడు మా కన్నయ్య. ఎప్పుడు చూడు నవ్వుతూనే ఉంటాడు అనమాట. లాఫింగ్ బుద్ధ లాగా నవ్వుతూనే ఉంటాడు. స్మైలీ ఫేస్ అసలు ఫేస్ మాత్రం సూపర్ స్మైల్గా నవ్వుతూనే ఉంటాడు మనం చూస్తున్నా. కానీ ఎందుకు ఏడుస్తారో తెలియదు చిన్నపిల్లలు. ఇప్పుడు చూడు నవ్వారు కదా, ఇంతలోనే మళ్ళీ ఏడుస్తాడు. ఇక్కడ చూడండి ఎందుకు ఏడుస్తారో ఎందుకు నవ్వుతారో, ఏదైనా వాళ్ళు ఏడవటంతోనే ఉంటుంది కదా. బాధ వచ్చినా ఏడుస్తారు, మంచి అయినా ఏడుస్తారు, ఏదైనా కుట్టినా ఇక వాళ్ళకి ఏడుపు ఒక్కటిలోనే మనం అర్థం చేసుకొని తల్లిదండ్రుల ముందు చూసుకోవాలి కదా. ఇలా మా కన్నయ్యతో డే మొత్తం ఇలా గడిచిపోతుంది తనతోటి. ఇక 3:30 ఆ టైంలో ఇక మళ్ళీ ఇంట్లో పని ఏమన్నా ఉంటే చేసేసుకుంటాను. 5 కల్లా మళ్ళీ బిట్టి వస్తాడు కదా, తనతో మళ్ళీ అది అయిపోతుంది అనేసి ఇక్కడ మా కన్నయ్య ఎవరని చెప్తున్నారు. అసలు భయమే లేదు.
అయింది. అక్క దాయిటు. ఎందుకు?
ఓ అమ్మా, రోడ్డు మీదకి వస్తుంది. రేమత నగరం వినపడుతుందిరా. కానరా అట్లా ఎట్ట చూస్తున్నా.
ఇక్కడ వచ్చేసి అయితే పన్నీర్ చేసుకుని ముందుగా అయితే పాలు బాగా తెరలేసిన తర్వాత అందులో హాఫ్ లెమన్ అయితే పిండేసుకున్నాను. మనకి లెమన్ అనేది పిండేసుకొని చూసారు కదా, ఇట్లా లెమన్ పిండేసుకొని మనకి పాలు అనేది మొత్తం వెలిగిపోతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇందులో వెనిగర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదా నార్మల్గా వెనిగర్, లెమన్ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని కలిపేసుకొని తిప్పుతూ ఉంటుంటే మనకి ఇట్లా నురగలాగా వచ్చేసి మనకి ఇక పాలు అనేది విరిగిపోతూ ఉందన్నమాట. కానీ చాలా బాగా వచ్చింది. బాగానే ఇంత చిన్న బిట్ లాగా అయితే అయిపోయింది అనమాట. అది మనకు ఒకసారికి అయితే వస్తుంది అనమాట. ఫ్యామిలీకి చిన్నగా ఏమంటారు పాలక్ పన్నీర్ అయితే చేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చేసి నిన్న పాల ప్యాకెట్ ఉంటే రెండు ఇవి ఏం చేద్దామనేసి పన్నీర్ అయితే చేశాను.
చూసారు కదా, ఇలా ఇరిగిపోయి ఇలా ముద్దలాగా అయిపోతుంటే తర్వాత దీన్ని అయితే తీసేసుకొని నేను ఒక వైట్ క్లాత్లో కట్టేసుకొని ఆ వాటర్ దిగిపోయినాక దాని మీద కొంచెం బరువు మన రోల్ ఉంటుంది కదా, రోలు రోకల బరువు పెట్టేసి ఒక 10 నిమిషాలు చూసారు వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత చిన్న ముద్దలాగా వచ్చింది.
పాలైతే ముందుగా కాచేసుకొని అందులో కొద్దిగా నిమ్మరసం లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ అయితే పిండేసుకొని ఇట్లా పాలైతే విరిగిపోయాయి. నేను పన్నీర్ ట్రై చేద్దామని చేశాను కానీ చాలా బాగా వచ్చింది. దీని తర్వాత నెక్స్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు, అది కూడా.
ఇక్కడ వచ్చేసి మా చెట్టు నేను సీతాఫలాలు చాలా ఉన్నాయి, కాచి కింద పడిపోతున్నాయి, లేకపోతే పిట్టలు కొట్టేస్తున్నాయి అనమాట. ఇక ఎందుకు అనేసి కోసి దాసేద్దాం అనేసి. చిన్నప్పుడైతే మా అమ్మ ఇలాంటి పండ్లు ఉంటే బియ్యంలో పెడితే తొందరగా పండుతాయి అనేవాళ్ళు అనమాట. ఇక్కడ ఇలా ఇవన్నీ తీసేసుకొని ఇక మొత్తం ఒక బాక్స్లో స్టోర్ చేసి అయితే పెట్టేసుకున్నాం. వీడియో కనుక నచ్చితే like and share and subscribe to my channel, watching my videos.